ఒకరి లాభం కాలిస్తే వేల మందికి లాభం. ఇది యజ్ఞంలో ఉన్న లాభం. తీసుకోండి, అలా పట్టుకోండి. అలా ఓం అమృతాపిదాన మసి స్వాహ చెప్తే సరిపోదు. మనం సరిగా చేయగానే పక్కన సలహాలు ఇస్తాం మనం. ఓం సత్యం యశః శ్రీరమ్యే చెప్పినంత వరకు గట్టిగా గాలి పీల్చుకోండి. ఓం భం ఓం భవః ఓం స్వహ ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం. కళ్ళు మూసుకుని అలా ఉండండి. గట్టిగా బొడ్డు వరకు గాలి పీల్చుకోండి, మెల్లగా వదలండి. మళ్ళా బొడ్డు వరకు గాలి పీల్చుకోండి, మళ్ళా మెల్లగా వదలండి, మళ్ళా బొడ్డు వరకు గాలి పీల్చుకోండి, మెల్లగా వదిలి కలిపి స్వామివారిని చూడండి. నాతో పాటు చెప్పండి. మన కళ్ళు మూసుకోండి. ఉదయించిన సూర్య భగవాన్ని ఊహించుకోండి, ఎర్రని ప్రతిబింబాన్ని ఊహించుకోండి. నాతో పాటు చెప్పండి. నా కణ కణము అణువణువు రోమ రోమాలు తేజోవంతమవుతున్నాయి, శక్తివంతమవుతున్నాయి.
నా కణకణము అణువణువు రోమ రోమాలు తేజవంతమవుతున్నాయి, శక్తివంతమవుతున్నాయి.
నేను లోపల బయట ప్రాణవంతునవుతున్నాను.
నేను లోపల బయట ప్రాణవంతునవుతున్నాను.
రైట్, కళ్ళెప్పండి. ఇప్పుడు మళ్ళీ ఎడం చేతిలో చుక్క నీళ్ళు తీసుకోండి. ప్రాణస్తు నాసిక రంధ్రాలు మంచి వాసనలే చూస్తాను. ఓం రెండు కళ్ళు మంచి దృశ్యాలే చూస్తాను. ఓం కర్మయోర్మ్య రెండు చెవులు మంచి మాటలే వింటాను. ఓం బాహుర్మే బలమస్తు రెండు భుజాలు మంచి పనులే చేస్తాను. ఓం మురువర్మే తేజస్సు రెండు తొడలు మంచి నడకే నడుస్తాను. ఓం అరిష్టాని మందాని సహసంతు జలుకోండి, నీళ్ళ జలుకోండి. శరీరం పవిత్రంగా ఉంచుకుంటున్నాను. మనం పడగొట్టాలన్నా మనం నిలబెట్టాలన్నా ఇంద్రియాలే. మనం పడగొట్టాలన్నా ఇంద్రియాలే, మనం నిలబెట్టాలన్నా ఇంద్రియాలే. అంటే అయ్యాగ్రంలో తీసుకున్న ఫస్ట్ ఇది కింద పెట్టి మరి వేయండి, తీసుకోండి కింద ఫస్ట్ది. ఓకేనా? పట్టుకోండి, అందరూ భూదేవిని పట్టుకోండి, భూదేవిని పట్టుకోండి. చెప్పండి, అమ్మ భూదేవి తల్లి, నీలో ఉన్న ఓర్పు, సహనము మాకు ప్రసాదించమ్మా. మాలో ఉన్న ఈర్ష్య, అసూయ తొలగించమ్మా. చేసేయండి. పూజ అంటే అర్థం ఏంటంటే మీరు ఎవరినైతే పూజిస్తారో ఆ గుణగుణాలు మీరు అలవాటు చేసుకోవాలి. భూదేవుని గుణం ఏంటి? గమ్మవామహే నిధీనాం త్వాం నిధిపతి గమ్మవామహే. ఓం శ్రీ గణేశాయ నమః. ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి, తదో నమస్కారం కరోమి. గణపతి పాదాల మీద వేసినట్టు ఆ రెండో మెట్టు మీద వేయండి. రెండో మెట్టు మీద, రెండో మెట్టు మీద మళ్ళా పూలక్షణం తీసుకోండి. ఇప్పుడు నాతో కూడా చెప్పండి. సకుటుంబ క్షేమ స్థైర్య విజయ ఆహా. జ్యోతి అగ్ని అగ్ని జ్యోతి స్వాహ. జ్యోతి అగ్ని అగ్ని జ్యోతి స్వాహ. ఆపండి. ఇప్పుడు మనం దీపాన్ని పూజ చేస్తాం. దీపానికి ఎన్ని వస్తువులు ఉంటాయి? చెప్పండి. మూడు వస్తువులు ఉంటాయి. ఒకటి నూనె, రెండు ఒత్తు, మూడు ప్రమిద. ప్రమిద అంటే ప్యూరిటీ. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరవాహం ప్రమో వేదః. ఓం అగ్నయ వదిలేండమ్మా, అది మానేసేయండి. ఓం అగ్నయే నమః. ఆవాహ పాప పట్టుకున్నాను. మనిషి అమ్మా నాకా చూడండి, అందరూ నాకా చూడండి. ఇక అప్పుడు ఇలా ఇలా పెట్టండి. అటు పక్క ఇంకే బాధ వేసేయండి. అలా పెట్టండి, అలా పెట్టండి. భూ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం. నమస్కారం చేసుకోండి. స్వాహ తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ.
భూ నన్ను నెయ్యి పట్టుకున్నా నా తమ్ముడు, నెయ్యి పట్టుకో ఒకసారి. అలా అలా ఇక ఓం భూ భువః స్వహ తత్ సవిత్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. భూర్ పెద్దవాడికి ఇచ్చిందయ్యా. భూర్ భువః స్వహ తత్ సవిత్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. పక్కలకి ఇవ్వండి అమ్మా. మీరు నెయ్యేసిన ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా. ఓం ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా. అమ్మ పాప అప్పులో ప్రచోదయాత్ స్వాహా. ఓం సరస్వతి విద్మహి బ్రహ్మప్రియాయ ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ స్వాహా. ఇంకో స్పూన్ తీసి అమ్మాయికి అమ్మ. ఓం సరస్వతియే విద్మహి బ్రహ్మప్రియాయ ధీమహి స్వాహా. ఓం ఏం ఏకదంతాయ ఉజ్వల భవిష్య కామన పూర్తయేచ. ఫస్ట్ దంపతులు అయ్యండి అమ్మ. కన్ని పిల్లలు తర్వాత కన్ని పిల్లలు అయ్యండి. కన్ని పిల్లలు ఆ రండి రండి రమ్మని రమ్మని నాగ నాగ కంగారు పడకండి. అమ్మ పాప ఆ పక్కనే చిన్నపిల్లలు కొబ్బరికాయలు తెస్తున్నారమ్మా? కొబ్బరికాయలు తెస్తున్నారా? గణపతి బప్ప గణపతి బప్ప గణపతి జై. బ్రహ్మవేదాదివో వదంతి బ్రహ్మవేదాదివో వదంతి సుఖే భవంతు మమ దేవ దేవ దేవ. అమ్మా. రామ్ జయ రామ్ జయ రామ్. త్వరగా త్వరగా త్వరగా.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ రామ్ శ్రీరామ్ జయ రామ్. పూలు దగ్గర తీసేసారు. అలాగే అమ్మవారు అదిగో ఆయన పాదం వేసేయండి. శ్రీరామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్.
బాగా వినండి
అమ్మా, మీకు మీకు మీ చెయ్యి నెయ్యి వస్తుంది. కొంచెం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మూడు సార్లు గట్టిగా.